నమస్తే, నేను జర్నలిస్ట్ సిరి. సో ఈరోజు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇదొక తల్లి పడుతున్న ఘోష. ఒక కన్న తల్లి తన కూతుర్ని, అంటే తన కూతురికి జరిగిన అన్యాయానికి ఇంకా న్యాయం జరగలేదని పడుతున్న ఒక వేదన. ఒక గిరిజన తల్లి తన కూతురు అత్యాచారానికి గురై చనిపోతే ఆ నిందితులకి శిక్ష పడాలని పోరాడుతున్న గాథ. గత 8 సంవత్సరాల నుంచి తన పోరాటం కొనసాగుతూనే ఉంది. కానీ ఇంతవరకు ఆ చనిపోయిన ఆ బిడ్డకి, ఈ తల్లికి ఇంకా న్యాయం జరగలేదు. ఇంతకీ ఎవరికి ఏ అన్యాయం జరిగింది ఏంటి అని అంటే, సుగాలి ప్రీతి ఈ పేరు బాగా అందరికీ సుపరిచితమే. ఎందుకు అంటే 8 సంవత్సరాల క్రితం తను చదువుకుంటున్న స్కూల్లోనే అత్యాచారానికి గురై అక్కడే అంటే అత్యాచారం చేసిన వాళ్ళే చంపేయడం జరిగింది. అయితే ఈ రోజుకి ఇప్పటికీ ఎవరు చేశారు ఏంటి అనేది తెలియలేదు. ఎవరైతే చేశారో వాళ్ళకి శిక్షలు పడలేదు. అందరూ కూడా చాలా దర్జాగా ఈ సమాజంలో చలామణి అవుతున్నారు. కానీ ఆ తల్లి మాత్రం 8 సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉంది. అయితే ఇదే సుగాలి ప్రీతిని అడ్డు పెట్టుకొని ఒక వ్యక్తి, నేను ఆడపిల్లలకి అన్నలాగా, ఏ ఆడపిల్ల మీదనైనా చెయ్యేస్తే, చెయ్యేయాలన్న ఆలోచన వస్తే వాళ్ళకి బతికే ఉండదు, వాళ్ళకి రక్షణగా నేనుంటా అని చెప్పి సుగాలి ప్రీతి పేరు అడ్డు పెట్టుకొని ఈరోజు ఏపీకి డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు ఎంతసేపు కూడా సుగాలి ప్రీతికి అన్యాయం జరిగింది, నేను రాగానే, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే సుగాలి ప్రీతి కేసు ఖచ్చితంగా నేను చూస్తాను, న్యాయం చేస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు సార్? మీరు ఏమైపోయారు సార్? మీరు ఎప్పుడైతే ఈ సుగాలి ప్రీతి ఇది జరిగిందో అప్పుడు ఇప్పుడు మీరు ఎవరితోనైతే కూటమిలో ఉన్నారో తెలుగుదేశం ప్రభుత్వం, అప్పుడు మరి అదే ప్రభుత్వం ఉంది. మరి ఆ రోజు మీరు గొంతు చించుకొని అరిచిండ్రు, ఆ రోజు మీరు జగన్మోహన్ రెడ్డి పైన విరుచుకుపడ్డారు. మరి ఈరోజు ఆ తల్లి పడుతున్న కష్టం కనిపించలేదా? ఊ అంటే ఆ అంటే సుగాలి ప్రీతి తల్లిని మీరు కలిసిండ్రు. మరి ఈరోజు కలవడానికి ఎందుకు మరి మీరు సంకోచిస్తుండ్రు? ఆ తల్లికి న్యాయం చేస్తానని హామీ ఇచ్చిన మీరు ఎందుకు ఈరోజు మరి ఆ తల్లి మొహం కూడా చూడడానికి మీకు చెల్లుబాటు అయితే లేదు? ఎందుకు ఇంత మీరు భయపడుతున్నారు ఆ తల్లి మొహం చూడాలంటే? ఆ రోజు మీరే కదా పిలిపించుకొని మాట్లాడి తప్పకుండా మీకు న్యాయం చేస్తాం, సిబిఐ విచారణ చేస్తామని చెప్పి. ఈరోజు చూస్తే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత విచారణనే లేకుండా అయిపోయింది. వాళ్ళు మేము ఏం చేయలేము, ఆధారాలు లేవని చెప్పేసి వెళ్ళిపోయిన పరిస్థితి. మీరు ఆ రోజున ప్రతి ఒక్క ఏమంటారు ప్రచారంలో మీరు చెప్పింది ఇదే, 30,000 మంది ఆడవాళ్ళు గల్లంతయిండ్రు, ఉమెన్ ట్రాఫికింగ్ జరిగింది, ఇది అది, నేను ఆడపిల్లలకి అండ అది ఇదని మాట్లాడిన. కానీ మీరు ఈరోజు ఆంధ్ర మహిళలకి మీరు ఏదైతే చేస్తా అని చెప్పిండ్రో అది మీరు చేయలేదేమో అని అనిపిస్తుంది. ముఖ్యంగా ఈ తల్లి మాటలు ఒక్కసారి విందాం, విన్నాక మళ్ళీ మాట్లాడదాం.
8 సంవత్సరాలుగా మరి కాళ్ళు లేని ఒక అవిటి తల్లి పోరాటం చేస్తుంటే ఎందుకు ఈ ప్రభుత్వాలకు న్యాయం చేయాలనిపించడం లేదో చెప్పండి. మరి మేము ఎంతకాలం ఇలా పోరాడాలో చెప్పండి. స్కూలుకు వెళ్ళి చదువుకోమని పిల్లల్ని స్కూలుకు పంపిస్తే కీచకంగా అత్యాచారం చేసి హత్య చేసిన శిక్ష వాళ్ళని శిక్షించండి ముద్దాయిలంటే మీకు ఎందుకు అంత ప్రేమిస్తున్నారు ముద్దాయిలను, ఎందుకు శిక్షించరని అడుగుతా ఉన్నాను. మరి లోకేష్ బాబు గారు మీ రెడ్ బుక్ లో సుగాలి ప్రీతి హంతకుల పేర్లు ఉన్నాయా లేవా చెప్పండి. ఎందుకు ఇంత నిర్లక్ష్యం ప్రభుత్వానికి గిరిజనులంటే చెప్పండి అని అడుగుతా ఉన్నాను. మరి నేను ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ ప్రతి ఆఫీస్ చుట్టూ, ప్రతి ఆఫీస్ చుట్టూ నేను నా కూతురు గురించి చెప్తున్నానే, మరి ఒక్కరన్నా స్పందించడం లేదు ఎందుకు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సుగాలి ప్రీతి కేసు గుర్తున్నప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు మీకు గుర్తుకు రాదని నేను అడుగుతున్నాను. మీరు న్యాయం చేయలేరా, చేస్తారా చెప్పండి. ఒకవేళ న్యాయం జరగని పక్షంలో నిజంగానే మంగళగిరి పార్టీ ఆఫీస్ దగ్గర, జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర నేను ఆమరణ నిరాహార దీక్ష కూడా మేము పూనుకుంటాము. ఎందుకంటే ఒక తల్లిగా నా బాధ నా కూతురికి మనశ్శాంతిని కలిగించాలి. ఆ మనశ్శాంతి.
ఇక్కడ ఒకసారి చూద్దాము. అంటే తను అడిగిన ప్రశ్న ఏంటంటే, రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్లో అందరి పేర్లు రాస్తున్న ఎవరెవరైతే మమ్మల్ని తక్కువ చేశారో, ఏ పోలీస్ ఆఫీసర్ అయితే మాకు ఎదురు తిరిగాడో, ఏ నాయకుడైతే మా గురించి తప్పుగా మాట్లాడారో, సోషల్ మీడియాలో ఎవరెవరైతే మా గురించి తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళందరినీ అరెస్ట్ చేపిస్తున్నారు కదా. ఒక ప్రాణం, పసి ప్రాణం ఆమెని అత్యాచారం చేసి హత్యకు గురి చేస్తే ఇంతవరకు మీకు అది మీ నోటీస్లోకి రాలేదంటే 8 సంవత్సరాల నుంచి అది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే మీరు నిజంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు అందరు మాట్లాడి న్యాయం చేస్తాం న్యాయం చేస్తామని, మరి ఈరోజు ఏది ఆ న్యాయం ఏది ఎటుపోయింది? 8 సంవత్సరాల నుండి అవిటితనంతో పోరాటం చేస్తుంటే ప్రభుత్వం స్పందించదా? లోకేష్ రెడ్ బుక్లో సుగాలి ప్రీతి హంతకుల పేర్లు ఉన్నాయా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గుర్తున్న పేరు అధికారంలోకి వచ్చాక ఎందుకు గుర్తులేదు? నాకు న్యాయం జరిగే వరకు టీడీపీ జనసేన రాష్ట్ర కార్యాలయాల వద్ద ఆమరణ నిరాహార దీక్ష చేస్తా, సుగాలి ప్రీతి తల్లి. నాకు తెలిసి ఆమె ఆమరణ నిరాహార దీక్ష చేసినా కూడా సుగాలి ప్రీతి కుటుంబానికి న్యాయం జరుగుతుందని అయితే నాకైతే అనిపిస్తలేదు. ఎందుకంటే సుగాలి ప్రీతిని ఇక ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్క ప్రభుత్వం ఆమె పేరుని ఇట్లనే మేము న్యాయం చేస్తాం న్యాయం చేస్తామని చెప్పేసి ఓట్లు దండుకోవడానికే సుగాలి ప్రీతి పేరునైతే వాడతారేమో అనిపిస్తుంది. ఆమెకు నిజంగా న్యాయం జరుగుతుందా అంటే మరి 8 సంవత్సరాల నుంచి ఆ తల్లి ఎదురు చూస్తుంది, తన బిడ్డకి న్యాయం జరుగుద్ది, ఆత్మకి శాంతి చేకూరుతుందని. కానీ ఇంతవరకు అదైతే జరగలేదు. ఇప్పుడైతే తను తీసుకున్న డెసిషన్ ఏంటంటే అంటే మంగళగిరి ఆఫీస్ ముందు ఇంకా జనసేన ఆఫీస్ ముందు తను నిరాహార దీక్ష చేస్తా అని చెప్పేసి అయితే తను చెప్తుంది. మరి ఇప్పటికైనా అధికారులు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, మరి మీరు స్పందిస్తే దీని మీద చాలా బాగుంటుందని చెప్పేసి కోరుకుంటారు. ఎందుకంటే మీరు దీని మీద స్పందిస్తే మాత్రం సీరియస్గా ఇప్పటి వరకు మీరు ఏవేవైతే మాట్లాడినారో అందులో మీరు ఒక మొదటి స్టెప్ వేసినట్టు అనుకుంటాం. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఈ వీడియో చూస్తే పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి కోపం రావచ్చు, కానీ ఒక్కసారి మిమ్మల్ని మీరు సెల్ఫ్ క్వశ్చన్ చేసుకోండి. మరి మా అన్న అంటారో, మీరు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని మీరు ఎలా అంటారో నాకు తెలియదు, కానీ ఆయన కొన్ని వీడియోలు చూడండి, పిలిపించుకొని ఈ తల్లిని పిలిపించుకొని మరి చాలాసార్లు నేను న్యాయం చేస్తా అని చెప్పిన దాఖలాలు మనకి కోకొలలు ఉన్నాయి వీడియోస్. మరి మీరెందుకు ప్రశ్నించట్లేదు? అట్లీస్ట్ మీరైనా స్పందించాలి కదా. మరి సార్, మీరు ఆ రోజు ఈ సుగాలి ప్రీతి తల్లికి మీరు మాట ఇచ్చిండ్రు, ఈ మాట నెరవేర్చుకున్నాను, మరి మీరెందుకు మాట్లాడట్లేదు? మీరు కూడా ఒక రకంగా ఆమెకి అన్యాయం చేస్తున్నట్టే. మీ వంతు కృషి కూడా మీరు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. Thank you.